1064 ఎకరాలు కదా ఇది. మీ దగ్గర కంటే కొన్ని విషయాలు తెలుసుకుని ఈ ప్రాంతంలో ఇప్పుడు అన్న మాట్లాడి ఏం పేరన్నా ఏమన్నా సరే లక్ష అనుకుందాం,
మీరు 2 లక్షలు, లోపల లక్ష.
సరే లక్ష అనుకో, లక్ష అనుకో, లక్ష అంటే మార్కెట్.
12,000 రిజిస్ట్రేషన్ వాల్యూ, మార్కెట్ వాల్యూ 1,00,000 గజం నేను చెప్పాడు, అంటే 50 కోట్లు ఒక ఎకరం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం 50,000 కోట్ల ఆస్తి, 50,000 కోట్ల ఆస్తి. ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు, పెద్దవాళ్ళు, డబ్బులున్న వాళ్ళకి జస్ట్ 12,000 గజం ఉన్నదాన్ని 4,000 గజం ఇచ్చేస్తా అంటున్నాడు రేవంత్. ఆ 4,000 గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి, పరిశ్రమ తీసేసి మాల్. కాలుష్యానికి అందరం వ్యతిరేకమే. కాలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలా వద్దా అంటే తరలించాలి. మనం కూడా ప్రయత్నం చేసినాం. కానీ తరలిస్తే ఎక్కడ తరలించాలా? మనం ఫార్మాసిటీ అని పెట్టాం. ఫార్మాసిటీ అంటే ఇక్కడ పరిశ్రమను అక్కడ తీసుకెళ్లాలంటే ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, మీకు పిల్లలు ఉంటారు, స్కూల్స్ ఉంటాయి, అట్లాగే మీకు కావాల్సిన ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. అవన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతుంది, లేకపోతే పోదు. కాబట్టి తరలించాలంటే కూడా మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? 1,00,000 రూపాయలు గజం ఉన్న దాన్ని కొంతమంది బడా బడా సేట్లకు 4,000 గజానికి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక 10 తరాల సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. హైదరాబాద్ లో ఇప్పుడు మీ కుత్బుల్లాపూర్లో ఒక పార్క్ కడదామంటే జాగలేదు. అన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా మరి మీకు అందరికి, ఇందిరమ్మ ఇండ్లు కడతా అన్నాడు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందులో సగం తీసుకొని కట్టు, ఎవడొద్దనండి? ఇందిరమ్మ ఇండ్లకు జాగలేదు, రోడ్డు వైడనింగ్ చేద్దామంటే జాగలేదు, పార్కింగ్ కి జాగలేదు, ఆఖరికి చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు. ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు, మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని నేను పర్మిషన్ ఇస్తానండి, కరెక్టా? ఇంకోటి, ఇది మొత్తం ఒకటి కాదు రెండు కాదు, మీ దగ్గర 1000 ఎకరాలు, మొత్తం కలిపితే దగ్గర దగ్గర 10,000 ఎకరాలు. 10,000 ఎకరాలు అంటే 5 లక్షల కోట్ల ఆస్తి. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. మాకేం పోయేది లేదు. మాకు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి, నాకు, వివేక్ గారికి, రాజు గారికి ఏం పోయేది లేదు. పోయేది ఏంటి? ప్రజల సొమ్ము. రేపు ఇల్లు గట్టనికి జాగుండదు, బొందల గడ్డకు జాగుండదు, పరిశ్రమలు తీసేయాలంటున్నారు. తీసేస్తే మళ్ళీ మీరేడపోవాలా? మరి మీకు కూడా పరిస్థితి ఏంది రేపు? మీకు అక్కడ మీకు పని ఉండదు. ఇన్ని రకాల నష్టం. కానీ ఎవరికి లాభం? ఒక 400-500 మంది బడాబాబులు, డబ్బులున్నోళ్ళు, వాళ్ళకి అడ్డికి పావుషేరికి ఇచ్చి వెనకాల అగ్రిమెంట్లు చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలన్న ఆశతో. ఆయనకి ఏమర్థమైందంటే డబ్బులు కొట్టేసి ఎలక్షన్లో గెలవచ్చు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఒక ఓటుకు 10,000 కొడితే ఆటోమేటిక్ గా మనం గెలవచ్చు. ఈ లెక్కకు వచ్చినాడు మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ తర్వాత వచ్చి ఇప్పుడు 5 లక్షల కోట్లలో కనీసం 50,000 కోట్లు అడిగి పెట్టుకుంటే ఎలక్షన్ కొట్టిపారేయచ్చు. ఇది ఆయన లెక్క, ఇది ఆయన ఆలోచన. దీన్ని మాకిప్పుడు వ్యక్తిగతంగా మాకేమీ నష్టం లేదు, కానీ హైదరాబాద్ కు, తెలంగాణ ప్రజలకి, పేదవాళ్ళకి, పరిశ్రమలు నడుపుకునే వాళ్ళకి, పరిశ్రమలో పనిచేసే కార్మికులకి ఇది అందరికీ నష్టం. కాలుష్యం ఉంటే కాలుష్యాన్ని నివారించు, కాలుష్యాన్ని తప్పకుండా నియంత్రించు, వద్దంటలే. కావాలంటే నోటీస్ ఇవ్వు, వాళ్ళని మెటర్ చేసుకోము పద్ధతి. ఈ టైప్ లో 12,000 గజం రిజిస్ట్రేషన్ అంటేనే తక్కువ ఇక్కడ.
ఇప్పుడు మనకి, ఇప్పుడు నేను అంటాను, దేవదానం అని ఉన్నాడు, నాకు ఇల్లు కావాలంటాడు. నిజంగా రేవంత్ రెడ్డి 4,000 రూపాయల గజం ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు. 100 గజాలు 4,000 రూపాయల గజం అంటే నువ్వు కూడా కొనుక్కుంటావా లేదా? కానీ నీకు ఇయ్యడంట, ఓన్లీ ఇండస్ట్రియలిస్ట్కి ఇస్తారంట 4,000. ఇది కరెక్టా మరి? మరి పెట్టు, బయట పెట్టు. ఇప్పుడు రోజు రాస్తారు పేపర్లో, కోకాపేటలో 177 కోట్లకి ఎకరం పోయిందని. నిన్న ఈ రోజు పేపర్ చూడు, కోకాపేటలో 130 కోట్లకి ఎకరం పోయిందంట. ఆడికెళ్ళి ఇడికి ఎంత దూరం? 15-20 కిలోమీటర్లు. మరి అక్కడ 130 కోట్లు ఎట్లుంటది ఎకరము? ఇక్కడ ఎందుకు 4,000 గజం ఇస్తావు? 4,000 గజం అంటే ఎంత? అప్పుడు ఎకరం ఎంత ఇది? 20 లక్షలు, 16 లక్షలు చిల్లర, 16 లక్షల కోటి 60 లక్షల, 16 లక్షలు. సో అక్కడేమో 131 కోట్ల ఎకరం అంట, ఇక్కడ 16 లక్షలు, కోటి 60 లక్షలు ఎకరం. ఇక్కడ ఎట్లా కుదురుతుంది చెప్పు, నాకు తెలియక అడుగుతా. ఇప్పుడు నిజంగానే కోటి 60 లక్షలు అనుకో, మీ అందరు యూనియన్ వాళ్ళు కలిసి 1 కోటి రూపాయలు వేసుకొని మరి ఇస్తారా ఎకరం? మరి కట్టుకుంటారు మీరు కూడా. మీకు ఇయ్యడు. పరిశ్రమ నడిపేవాడు ఎవడు ఉంటాడు, వాడికి ఇస్తాడట. వాడికి మాత్రం ఫ్రీగా ఇస్తారంట. వాడు అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చు అంట, మాల్ కట్టుకోవచ్చు అంట, మిమ్మల్ని తీసి అవతల పడేయాలి. ఇది కరెక్టా? వచ్చింది ఎందుకంటే అన్న, మాకు పోయేదేమి లేదు, ఇంకా మేము 3 ఏళ్ళు ఉంటాం, కొట్లాడతాము, మాకేమి ఇది లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పని చేసాము, పేదవాడిని కాపాడుకునే ప్రయత్నం చేసినాము. కానీ ఇట్లా మరి ఇట్లా దోచుకుంటూ పోతుంటే ప్రజల్ని ఓట్లలా కొనేస్తానంటే మరి మనం కూడా అడ్డుకోకపోతే, మనం కూడా మాట్లాడకపోతే, నోరు తెరవకపోతే మీరు, మేము, మన పిల్లలందరూ నష్టపోతాం. అది చెప్పనీకే వచ్చినాము. ఎంత దారుణం అంటే మీరు ఆలోచన చేయండి. 1,00,000 రూపాయలు గజం ఉన్నదాన్ని 4,000 రూపాయలకి ఇవ్వడం కరెక్టా? ఇవ్వడం సరే ఇచ్చావు, దేనికి ఇస్తున్నావు? పరిశ్రమ పెడతానికి కావాలని. కాలుష్యం పరిశ్రమ తీసేసి కాలుష్యం లేని పరిశ్రమ IT రంగం పెట్టి ఇక్కడ వద్దంటున్నావు. ప్రభుత్వం ఇచ్చిందే భూమి ఉద్యోగాల కోసం. మీరు మిమ్మల్ని ఉద్యోగాలు తీసేసి భూమిని అడ్డికి పావుషేరు అమ్మేసి తర్వాత మళ్ళీ అల్టిమేట్ గా ప్రజల సొమ్ము ఇక్కడ పార్కు జాగలేదు, బస్ స్టాప్ కి జాగలేదు, అవి ఏవి తీసేసి ఇట్లా అమ్ముకుంటానంటే కరెక్ట్. మీరు ఆలోచించండి, కార్మికులకు మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. కేసీఆర్ గారు వచ్చినాక మీకు ఏం లాభం జరిగింది అంటే మీరు గుర్తు తెచ్చుకోండి. ఇదే షాపూర్లో, ఇదే కుత్బుల్లాపూర్లో వేలాది మంది కార్మికులకి మీకు పవర్ హాలిడేలు ఉండేది కేసీఆర్ రాకముందు. ఎందుకంటే కరెంటే ఉండేది కాదు. కేసీఆర్ వచ్చినాక 6 రోజులకు కావాలంటే 6 రోజులు పని దొరికింది. కేసీఆర్ వచ్చినాక ఏమేమి పనులు జరిగినాయి కాబట్టి మీరు ఎమ్మెల్యే గారిని 85,000 ఓట్లతో గెలిపించినారు మీరు. మరి ఇంకా అంత పని చేసినాడు కాబట్టి గెలిపించారు. ఎమ్మెల్యే మంచోడు ఉన్నాడు,
నీళ్ళు కరెంటు సార్.
అంత బాగా చేయాల్సింది
కేసీఆర్ సార్ వచ్చినప్పుడు నీళ్ళు కరెంటు బాగా వచ్చింది సార్.
బాగా వచ్చిందా
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారంలో 3 రోజులు బంద్. మన ప్రభుత్వం వచ్చినాక వాటర్ ఇప్పుడు మళ్ళీ వాటర్ ప్రాబ్లం లేదు సార్, వాటర్ వస్తుంది.
అన్న? మాకు చేతనైనంత కాడికి 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం హైదరాబాద్ లో. ఇలా అయినా మనం కొన్ని పంచినా, ఇప్పుడు ఈయన కొన్ని పంచుకుంటున్నాడు. కానీ ఒక్కొక్క ఇల్లు విలువ 25-30 లక్షలు. నిజంగా ఈయనకి తెలివి ఉంటే ఇప్పుడు సగం ల్యాండ్ తీసుకోమని, ఇలా 9,300 ఎకరాలు ఉంది, సగం ల్యాండ్ తీసుకొని మీ అందరికి ఇల్లు కట్టి మేము వద్దంటున్నామా? మీకు ఇయ్యడంట. ఇల్లు కట్టినా మేము వద్దంటలేము. ఇప్పుడు ఈ ల్యాండ్ ఒకవేళ ఆయన అనౌన్స్ చేసినాడు అనుకో, ఈ ల్యాండ్ మేము సగం తీసుకొని సగం పార్కులు కడతా, సగం ఇందిరమ్మ ఇల్లు కడతా అనౌన్స్ చేయమను.
మేము వద్దంటలేదు కదా. కానీ పెద్దవాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? హైదరాబాద్ లో ఉండే ఇంత విలువైన భూములు పెద్దవాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? ఈ ప్రశ్న మేము అడుగుతున్నాము. మీరు కూడా దయచేసి, మేము ప్రధాన ప్రతిపక్షం కాబట్టి మేము అడుగుతున్నాం, మీరు కూడా అడగాల, మీరు కూడా చర్చ పెట్టాలి. ఎర్రన్నలు అంటే మరి ఇంకా మీరు కాబట్టి ఇంకెవరు మాట్లాడతారా? నాకు అర్థం కాదు. ఎర్రన్నలే మాట్లాడాలి కదా. ఏమంటావు పల్లన్న? ఇక మా పల్లన్న కూడా ఎర్రన్న ఒకప్పుడు, ఇప్పుడు గులాబీకి ఎరుపుకు పెద్ద తేడా లేదు, దగ్గర ఉంటుంది కలర్ కూడా. కాబట్టి మీరు కూడా అడగండి. కార్మికులు ప్రతి పరిశ్రమలో చైతన్యవంతులు చేయండి. మేము కాలుష్యం ఇటు ఉండాలంటలేము, కాలుష్యాన్ని నివారించండి, కాలుష్యాన్ని తొలగించండి. కావాలంటే ఈ జాగా తీసుకున్నాడు, 1000 ఎకరాలు ఉంది కదా, 500 ఎకరాలు ఇల్లు కట్టి, మేము వద్దంటలేదు. 500 ఎకరాల్లో బస్ స్టాప్లు పెట్టు, పిల్లలకు స్పోర్ట్స్ స్టేడియంలు పెట్టు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నా అంటున్నాడు. మీ పిల్లలు కట్టి నేను వద్దంటున్నా. 25 ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్ కడతా అంటున్నాడు రేవంత్ రెడ్డి, యంగ్ ఇండియా అంటున్నాడు. కట్టు, స్కూల్ కట్టు, మేము వద్దంటున్నామా? స్కూల్ కట్టు, హాస్పిటల్ కట్టు, పేదవాళ్ళకి ఇండ్లు కట్టు, పార్కులు కట్టు, శ్మశాన వాటికలు కట్టు మోడర్న్ గా. ఇవేవి మా ఎమ్మెల్యే వద్దంటలేదు, నేను వద్దంటలేను కదా, పార్టీ వద్దంటలేదు కదా, కేసీఆర్ వద్దంటలేడు కదా. ఈ 1000 ఎకరాలు తీసుకుపోయి మాల్లు కడతా, అపార్ట్మెంట్లు కడతా, వాడు 50,000 కోట్ల ఆస్తిని ఇంకా పెద్ద ఎత్తున తరతరాలు సంపాదించుకునే విధంగా ఇచ్చేస్తాను ప్రైవేట్ వాళ్ళకంటే. కరెక్టా? కొట్లాడకపోతే నష్టం జరుగుతుంది మీకు, మాకు, మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలు. కొట్లాడాలా, దీన్ని ఆపాలా. అవసరమైతే సందర్భం వస్తే పార్టీ పిలిపిస్తుంది, మీరు కూడా రోడ్ ఎక్కాలా మాతో పాటు. నా ప్రార్థన. ఎవరన్నా ఏమైనా చెప్పాలనుకుంటే దయచేసి చెప్పండి. నిజంగా ఒక మాట చెప్పండి, నేను చెప్పింది తప్ప. ఇప్పుడు ఇక్కడ గజం లక్ష ఉంటుందా ఉండదా?
కొంచెం వెనక రా అన్న, మరీ ముంగటికి వెళ్ళిపోతున్నావు.
ఎవరన్నా లక్ష లేదన్న వాళ్ళు ఎవరన్నా చెప్తారా? ఉన్నదా? 1,00,000 రూపాయలకి ఏమొస్తలేదా? 1,00,000 రూపాయలకి ఏమెందుకు వస్తలేదు? 1,00,000 రూపాయలకి రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం ఇక్కడ ఎన్ని గజాలు వస్తుందా? 4,000 గజం అంటే 25 గజాలు వస్తుంది.